ఏరి కన్నీరు కార్చి ప్రార్థిస్తున్న యవనస్తుల కొరకు. ఏరి ఇక్కడ పరిచర్య చేసే దాంట్లో యవనస్తులేరి, వంటలు చేసే కాడ యవనస్తులేరి, కరపత్రికలు పంచే కాడ యవనస్తులు ఏరి, వాల్ పోస్టులు వేసే కాడ యవనస్తులు ఏరి యవనస్తులు. హల్లెలూయా. నేను దేవుని సేవకి పది సంవత్సరాల వయసులో వచ్చా. ఇప్పుడు కొత్తగా వచ్చినాను కాదు, ఏదో ఉద్యోగం చేస్తా రిటైర్డ్ అయిపోయి ఏదో కొంత జీవితాన్ని గడిపి వచ్చినాను కాదు. నేను నేను వయసు చిన్న వయసులోనే, నేను ఏడు ఎనిమిది సంవత్సరాల వయసు నుంచే నేను పరిచర్య చేసుకుంటూ, నీళ్లు మోసుకుంటూ, ఎంగిలిస్తరాకులు ఎత్తుకుంటూ, నీళ్లు పోయడము, సేవకులకి పరిచర్య చేసుకుంటూ నేను చిన్న వయసు నుంచే వచ్చిన నేను. హల్లెలూయా. జీవితం అంతా దేవుని సేవ అయిపోయింది. ఇప్పుడు కూడా దేవుని సేవలోనే. ఎంత వయసు అయినా కూడా ప్రార్థన అంటే అరగంట ముందుంటా వెళ్ళిపోయి అక్కడ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది టైము. మీటింగ్స్ కూడా కరెక్ట్ టయానికే ముగిస్తాం. ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా కరెక్ట్గా వెళ్ళిపోతాం అంతే. కాలు నొప్పులు ఒళ్ళు నొప్పులు అవన్నీ ఉండదు, కరెక్ట్గా వెళ్ళిపోవడమే. టైం కరెక్ట్గా ఉంటుంది. పర్ఫెక్ట్గా దేవుని సేవలో మాత్రము ఎలాంటి ఇబ్బందులైనా ఎలాంటి కష్టాలైనా పక్కన పెట్టి వెళ్ళిపోవడమే. దేవుడు చూసుకుంటాడు. హల్లెలూయా. మనం ఆయన పని చేస్తే ఆయన ఆయన చూసుకుంటాడు. ఇక్కడ ఏలియా గురించి మనం చదువుతున్నప్పుడు ఏలియా ఏమంటున్నాడంటే, దేవుని సన్నిధిలో నుండి వచ్చి నేను మాట్లాడుతున్నాను అన్నాడు. బాగినాలి. ఎక్కడి నుంచి? దేవుని సన్నిధిలో నుంచి నేను వచ్చి మాట్లాడుతున్నాను. ఎవరితో మాట్లాడుతున్నాడు? రాజుతో. ఏం మాట్లాడాడు చదవండి.
ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను.
ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించాడు. ధైర్యంగా దమ్ముండాలి ఆ మాట చెప్పాలంటే. హల్లెలూయా. రే ఏలియా గురించి ఒక మాట ఉంటే తెలుసా? రోషం కలిగిన వాడంట. ఆ మాట గుండెలు పిండేస్తుంటుంది అన్న ఒక్కోసారి. ఏలియా అంట రోషం కలిగిన వాడంట. హల్లెలూయా. ఆకాశంతో మాట్లాడుతున్నాడు. ఆకాశమా నా మాట విను అంటున్నాడు. మంచు కురుస్తామేమో నీ ఇష్టం, పడకూడదు. వర్షం కురుస్తామేమో నీ ఇష్టం. ఆకాశంతో మాట్లాడిన దైవజనుడు ఎవరైనా ఉన్నాడంటే ఏలియాకి తప్పట్లు కొట్టాలి, మనకు కాదు. కొట్టండి ఏలియాకి. హల్లెలూయా.
ఎట్ట సాధ్యమైంది ప్రభా? నేను బైబిల్ ధ్యానిస్తూ ఉంటే పాత ఓల్డ్లో దొరికింది నాకు ఒక మాట. ఏంటంటే, శక్తి అంతటిని దేవుని సన్నిధిలో రాత్రి మిగులు పోరాడి దేవుని శక్తిని సమకూర్చుకున్నానంట. ముందు అప్పుడు మాట్లాడాడు దాంతో. ఏలియా మాట్లాడాడని నేను కూడా మాట్లాడితే చింతకాయలు కూడా రాలవు, తాటాకులు చెట్లు కూడా కదలవు. పిచ్చిగా అర్థం చేసుకోబాకండి బైబిల్ని. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి బైబిల్ని. బైబిల్ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మీరు ఎట్టంటే అట్ట అర్థం చేసుకొని ఆకాశంతో మాట్లాడితే నిన్ను ఎర్రగడ్డ హాస్పిటల్కి తీసుకెళ్ళి వేస్తారు, ఇటుకేడో మైండ్ మారిపోయినట్టుందని. ముందు నువ్వు దేవుని శక్తిని సమకూర్చుకో. హల్లెలూయా. శక్తిని సమకూర్చుకో. ప్రార్థనలో శక్తిని సమకూర్చుకో, వాక్యములో శక్తిని సమకూర్చుకో, ఆరాధనలో శక్తిని సమకూర్చు. ఒక నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, ఐదు నెలలు, ఎంతైతే నీకేమై అసలు. ముందు శక్తిని పొందుకో, అప్పుడు మాట్లాడు. దయ్యంతో మాట్లాడతావో, నువ్వు దేనితో మాట్లాడతావో, రోగంతో మాట్లాడతావో, క్యాన్సర్తో మాట్లాడతావో, ఎయిడ్స్తో మాట్లాడతావో, డాక్టర్లు ఈ జబ్బు పాదు అనేటువంటి రోగంతో మాట్లాడతావో, నువ్వు ఎవరితో మాట్లాడతావో అవి నీకు దానం పెడుతుంది. శక్తిని సంపాదించుకోకుండా నేను ఏలియాలాగా ఇక్కడ వాక్యం ఉంది, ఏలియా మాట్లాడి నేను మాట్లాడతానంటే నీకు ఏం జరగదు. ఏలియా అంత సులభంగా ఏం కాదు. నేను కూడా చెప్తాను నాలుగు మాటలు ఏలియా చేశాడని. అంత ఊరికినే కాదు ఆకాశంతో మాట్లాడడం అంటే. ఆకాశంతో మాట్లాడితే ఆకాశం ఓకే చెప్తుంది, అలాగేనయ్యా నేను చెప్పినట్టే. హల్లెలూయా. ఒక మనిషికి ఇంత సాధ్యం ఎట్టయింది? రక్త మాంసములు కలిగిన వాడే కదా ఏలియా. పరలోకం నుంచి వచ్చినటువంటి దేవదూత మనుషుడే కదా. మనలాగా ఆయన కూడా తిన్నాడు కదా, మనలాగా ఆయన కూడా నడిచాడు కదా, మనలాగే ఆయనకు కూడా దుఃఖం, కష్టాలు, బాధలు ఉండయి కదా. అయినా ఎట్టయింది అంటే ఆయన వైరాగం కలిగిన వాడు, రోషం కలిగిన వాడు, పట్టుదల కలిగిన వాడు, దేవుడంటే పిచ్చి ప్రేమ కలిగిన వాడు, దేవునితో మాట్లాడకుండా ఉండలేడు. ఒక దైవజనుడి దగ్గరికి దేవుడు మాట్లాడాడు. నిజంగా జరిగింది ఇది చెన్నై ప్రాంతంలో, చెన్నై ప్రాంతంలో. నా సేవకుడు ఏడిచి ఏడిచి రేత్రింబగులు చనిపోయేట్టుకున్నాడు అని దేవుడు వచ్చి ఆ ప్రవక్తకు చెప్పాడంటే వెళ్ళి చెప్పమని. అప్పుడు ఆ దైవజనుడు, అయ్యా నువ్వు రేత్రింబగులు ఏడుస్తా ప్రార్థిస్తున్నావు, చనిపోతావు, నీలాంటోళ్ళు ప్రజల కొరకు ఉండాలయ్యా, నీలాంటోళ్ళు చనిపోకూడదయ్యా. నీలాంటోళ్ళుంటే ఎంతో ఎన్నో కుటుంబాలు బాగుపడతాయ్యా. హల్లెలూయా. ఇక్కడ మీటింగ్ పెట్టడానికి, ఇక్కడ మందిరం కట్టడానికి ఒక అద్భుతము, పెద్ద చరిత్ర ఉంది ఇక్కడ. అదిగో సంఘ పెద్ద గారికి తెలుసు. వాళ్ళ కుమారుడు మైండ్ మారిపోయి ఎన్నో వాళ్ళ అని చెప్తుంది నాకు. అక్కడ ఎక్కడెక్కడో తిరిగి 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 వేల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా బాగు కాలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు శక్తి. ఎదిగో యాకోబన్న ఇక్కడ ఒక్క నిమిషం లేచి నిలబడనా. అక్క ఎందుకు పద్నాక ఏడుస్తున్నారు, మీకు ఒక దైవజనుని పరిచయం చేస్తాను నేను అని అన్న ఆ కుటుంబానికి చెప్పాడు. ఈ ఊరంతటికి తెలుసు, ఇదేమో దాచిపెట్టుకునేది కాదు, పెద్ద గొప్ప కార్యం. హల్లెలూయా. అలాగా దేవుని ప్రియులారా, ఏలియా సమకూర్చుకున్నాడంట దేవుని శక్తిని. సమకూర్చుకున్న తర్వాత రాజుతో మాట్లాడుతున్నాడు. శక్తిని సమకూర్చుకున్న తర్వాత అదిగో ఆకాశముతో మాట్లాడుతున్నాడు. మంచు అయినా వర్షమైనా పడకూడదు నేను చెప్పిన దాకా నా మాట వినాలి మీరు. హల్లెలూయా. ఒక మాట కూడా మనం చదువుకుని ముందుకు వెళ్దాము, చూద్దాం. ఆది కాండం ఇరవై ఐదు, ఆది కాండము ఇరవై ఐదు ఇరవై ఏడు వచనము. ఆది కాండము ఇరవై ఐదు ఇరవై ఏడు వచనం.
ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుట యందు
ఆ చిన్నవాడు ఏశావు ఏటాడుటి యందు నేర్పరై
నేర్పరి అయి అరణ్యవాసిగా నుండెను.
అరణ్యవాసిగా ఉండెను.
యాకోబు సాధువై
యాకోబు సాధువై
గుడారములలో నివసించుచుండెను.
యాకోబు సాధువై గుడారములో నివసించుచుండెను.
ఇస్సాకు
ఒక ఇంట్లో ఇద్దరు యవనస్తులు, ఒక ఇంట్లో ఇద్దరు యవనస్తులు. ఒక యవనస్తుడు పని ఏంటి? వేటాడడం. ఒక యవనస్తుడు పని ఏంటి? గుడారంలో వంట చేసుకుంటున్నాడంట. పర్ఫెక్ట్ అయిన వంట. ఏమి వంట చేసే బాబు, నువ్వు గుడారములో ఏం వంట చేస్తున్నావు? మనసు పెట్టి నిలకడ పెట్టి అంత రుచైన వంట ఏంటి అని నేను దాని గురించి చదువుతూ ఉంటే, రోగుల కంట వంట చేస్తుండేది. రోగుల కంట అనారోగ్యంతో బాధపడతా హాస్పిటల్లో తిరిగి డాక్టర్లను కోటి రూపాయలు ఖర్చు పెట్టిన ఆత్మకూరు ప్రాంతంలో నుంచి నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే ఆ యవనస్తుడు చెప్తున్నాడు, డాక్టర్లు చెప్పారంట యవనస్తుడికి, ఇంకా నీకు వివాహం కాదు, ఇంకా నీకు కోటి రూపాయలు ఖర్చు పెట్టినా నీ ప్రాణం కాపాడే డాక్టర్లే లేరు భూమి మీద అని చెప్పారంట. అంటే ఫోన్ చేశారు నాకు. అక్కడ మన సంఘ బిడ్డలు ఫోన్ చేసి ప్రార్థన చేస్తే మ్యారేజ్ చేసుకుని అమ్మాయి పాప ఇప్పుడు పుట్టుంది. కొట్టం చప్పట్లు దేవుడికి, నాకు కాదు. ప్రార్థిస్తే ప్రార్థిస్తే ఆ అప్పుడు ఆ రోగిని కూడా చూడలే ఇప్పటికి నేను.